అందరికీ నమస్కారం. ఈరోజు మనం శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయాలేంటో తెలుసుకుందాం. ఎప్పుడైనా కానీ మనం శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు మనం ఏ దిశలో ఉన్నామో, ఏ దిశలో నిల్చో ఉన్నామో అనేదాన్ని దృష్టిలో ఉంచుకోవాలి. ముఖ్యంగా ShivAbhishekam చేసేటప్పుడు దక్షిణ దిశలో లేదా తూర్పు దిశలో నిలబడాలి. ఉత్తరం లేదా పడమర వైపు చూస్తూ ShivAbhishekam చేయాలి. అభిషేకానికి రాగి పాత్ర సర్వశ్రేష్టంగా భావిస్తారు. కంచు లేదా వెండి పాత్రలైనా ఉపయోగించవచ్చు. చాలామంది ShivAbhishekam అంటే శివలింగం మీద నీరు పోయడమే అనుకుంటారు. కానీ శివలింగం మీద నీరు పోసేటప్పుడు అవి ధారగా పడుతూనే ఉండాలి. నీటిని కొంచెం కొంచెం పోస్తూ ఆ ధారను విరగకొట్టకుండా ఉండాలి. సన్నటి దారైనా సరే శివలింగం మీద ప్రవహిస్తూనే ఉండాలి. అప్పుడే అది శ్రేష్టమైన ShivAbhishekam అవుతుంది. శివుడికి జలాభిషేకం చేసిన నీరు చాలా పవిత్రంగా ఉండాలి. ఈ నీరులో ఏమీ ఉండకూడదు, కలపకూడదు కూడా. అలాగే శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు ధ్యాస అభిషేకం మీదనే ఉండాలి. శివనామం లేదా శివ పంచాక్షరి మంత్రం జపిస్తూ శివుడికి అభిషేకం చేయాలి. అలాగే అభిషేకం చేసినప్పుడు ఎలాంటి తొందర పడకూడదు, నిదానంగా చేయాలి.